నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. అమరావతికి గుడ్ న్యూస్లే గుడ్ న్యూస్లు, బాబుగారు మీరు తోపు సార్ అని చెప్పేసి ఈ వీడియోకి నేను ఒక టైటిల్ పెట్టాను. ఎందుకు అలాంటి టైటిల్ పెట్టాను అని చెప్పేసి మీకు పూర్తిగా డీటెయిల్స్ తెలియజేస్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఇక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి కోసం ఎంతగా కృషి చేస్తున్నారు అని చెప్పేసి చాలామంది అమరావతి ప్రాంత ప్రజలే అడుగుతూ ఉంటారు. ఎందుకంటే ఆయన ఏం చేస్తూ ఉన్నారు అనేది ప్రతి ఒక్క విషయం ప్రతిరోజు చెప్తూ పోతూ ఉంటే అసలు ఆయన పరిపాలన చేయడం కూడా కుదరదు, సాధ్యపడదు. సో అందుకని అన్ని విషయాలని ఆయన బయట చెప్పకపోవచ్చు, కానీ ఇంటర్నల్గా ఆ ప్రాంతం కోసం ఏం చెయ్యాలి అనే విషయాన్ని ప్రతి ఒక్కటి ఆయన ప్లాన్ చేసుకునే ముందుకు వెళుతున్నారు. ఎందుకని అమరావతి విషయంలో చంద్రబాబు అంత ప్లాన్డ్గా ఉన్నారు అని అంటే కనుక, అమరావతి ఇది ఆంధ్రుల రాజధాని. దీనికోసం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య తెలుగుదేశం పార్టీ ఎంత కష్టపడింది ఏంటి అనేది మనం చూసాం. ఆల్రెడీ ఒక పదివేల కోట్ల రూపాయలకు సంబంధించిన పనులు కూడా మొదలుపెట్టేసింది. అమరావతి రాజధాని అని చెప్పేసి అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అనౌన్స్ చేసినప్పుడు దానికి జగన్మోహన్ రెడ్డి కూడా ఓకే చెప్పారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నారు. అమరావతిలో I mean రాజధాని ప్రాంతం ఏదైతే సెలెక్ట్ చేశారో దానికి అమరావతిని పేరు పెట్టారో అక్కడ రాజధాని పెట్టడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ ప్రభుత్వ భూమి హీనపక్షం ముప్పై వేల ఎకరాలైనా ఉండాలి అని జగన్మోహన్ రెడ్డి చెప్తే ప్రతిపక్షగా ఉన్న ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి చెప్పారు. సో ఆ క్రమంలోనే అధికార పార్టీలో ఉన్న తెలుగుదేశం పార్టీ ముప్పై మూడు వేల ఎకరాలు అమరావతి రైతుల దగ్గర నుంచి ఒక్కటంటే ఒక్క నెత్తురు బొట్టు కూడా రాలకుండా సేకరించింది. మామూలుగా ఒక పదివేల ఎకరాలు ఐదు వేల ఎకరాలు కావాలంటేనే ఎంతమంది అడ్డం తిరుగుతారు, ఎన్ని అడ్డంకులు సృష్టించబడతాయి, ఎంత రక్తపాతం జరుగుతుంది అనేది మనం అనేక సందర్భాల్లో గతంలో చూసాం చరిత్రలో. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణం కోసం ముప్పై మూడు వేల ఎకరాలని ప్రభుత్వం సేకరించింది. Even one drop of blood కూడా కింద పడకుండా, రైతుల్ని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ దగ్గర నుంచి భూములు సేకరించింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చే ముందు కూడా చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా విన్నవించారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావద్దు, ఎందుకని అంటే వాళ్ళు అమరావతి పనులని ఆపేస్తారు, అమరావతిని చిదిమేస్తారు అని చెప్పేసి. కానీ రాష్ట్ర ప్రజలు ఎక్కడా కూడా దాన్ని చెవికెక్కించుకునే పని చేయలేదు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలంతా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల ఇళ్లలో చెవులో ఇల్లు కట్టుకుని మరీ గీతోపదేశంలాగా ఒక ఉపదేశం చేశారు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో ఇల్లు కట్టుకుంటున్నారు, అమరావతి ప్రాంతంలో ఆయన ఇల్లు కట్టుకున్నారంటే క్రా క్యాపిటల్ రీజియన్లో ఆయన ఇల్లు కట్టుకుంటున్నారంటే క్యాపిటల్కి ఆయన కట్టుబడి ఉన్నారనే కదా అర్థం అని చెప్పేసి ఇల్లు కట్టుకుని పోరారు. ప్రజల చెవుల్లో ఇల్లు కట్టుకుని మరి వైసీపీ నేతలంతా కూడా పోరారు. అంటే చెప్పిన మాటే పదే పదే చెప్పారు. సో ఇక అప్పుడు ఏం చేస్తారు, అమరావతి ప్రజలు కూడా, అమరావతి ప్రాంతంలో ప్రజలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఓటేశారు. అక్కడ కూడా తెలుగుదేశం పార్టీ ఏదైతే క్యాపిటల్గా ఏ ప్రాంతాన్ని అయితే సెలెక్ట్ చేసిందో ఆ ప్రాంత ప్రజలు కూడా తెలుగుదేశం పార్టీని ఆదరించలేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. తీరా ప్రతిఫలం ఏంటి అని అంటే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కి అమరావతి క్యాపిటలే కాదు, అసలు అమరావతిలో కేవలం శాసన రాజధాని మాత్రమే ఉంటుంది, ఆంధ్రప్రదేశ్కి మూడు రాజధానులు తీసుకొస్తున్నాను అని చెప్పేసి రెండు వేల ఇరవై ఒకటిలోనో ఏమో అనౌన్స్ చేశారు. సో మనం అంతా కూడా చూసాం, రెండు వేల ఇరవైలో అనౌన్స్ చేశారు. అదంతా కూడా చూసాం. దాని ప్రతిఫలం ఏంటి, అక్కడ రైతులు ఎంత ఇబ్బంది పడ్డారు, వాళ్ళంతా కూడా దీక్షా శిబిరాలను ఏర్పాటు చేసుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని, అంటే శాసన రాజధానిగా అమరావతి, న్యాయ రాజధానిగా కర్నూలు, అలాగే పరిపాలనా రాజధానిగా విశాఖపట్నాన్ని ఎంచుకోవటం అనేది మంచి నిర్ణయం కాదు, ఆ నిర్ణయాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి అని చెప్పేసి నిరసనలు వ్యక్తం చేశారు. దేవస్థానం టు న్యాయస్థానం అని చెప్పేసి పాదయాత్రలు నిర్వహించారు, అనేక కార్యక్రమాలు చేపట్టారు. అయినప్పటికీ కూడా వాటన్నిటినీ ఇనప్పాదంతో తొక్కేయాలని చూసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఎక్కడా కూడా దీక్షా శిబిరాల్లోని వాళ్ళు లొంగలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా వీళ్ళకి ఆపోజిట్గా మూడు రాజధానులకి అనుకూలంగా దీక్షా శిబిరాలను కూడా ఏర్పాటు చేసింది. చివరికి ఏమైందంటే రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఆ దీక్షా శిబిరాల్లో వాళ్ళు కూడా వచ్చేసి అమరావతి రాజధాని అని చెప్పేసి గొంతెత్తి చెప్పారు. సో అలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బోల్తా పడింది. చివరికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోకి వచ్చేసరికి అసలు ఎన్నికలు ఇంకా కొన్ని రోజులే, కొన్ని నెలలే ఉన్నాయి అనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఏమన్నారంటే, అసలు రాజధాని అనే మాట రాజ్యాంగంలోనే లేదు, కాబట్టి ముఖ్యమంత్రి ఎక్కడుంటే అదే రాజధాని, నేను విశాఖపట్నంలో ఉండబోతున్నాను, అక్కడి నుంచే పరిపాలిస్తాను, అదే రాజధాని అవుతుంది, మనకి రాజధాని కొత్తగా నిర్మించుకునే స్తోమత లేదు, లక్ష కోట్లు కావాలి రాజధాని నిర్మించాలంటే అంత డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అని అన్నారు. అయితే మరి మూడు రాజధానులు అన్నారు కదా, మరి దాని నిర్మాణం కోసం, వాటి నిర్మాణం కోసం ఎక్కడి నుంచి తెస్తారు డబ్బులు అని చెప్పేసి ప్రశ్నిస్తే అందుకు సమాధానం లేదు. పోగా రాగా ఏమైందంటే విశాఖపట్నంలో ఆయన కోసమని భవనాలు కట్టించుకున్నారు. మరి ఆ భవనాలు ఎందుకు కట్టించారు అని అంటే అప్పట్లో సీఎం ఉంటారు అని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు అడుగుతేనేమో దాన్ని ఎందుకు ఉపయోగించుకోవాలో ఈ ఉపయోగించుకోవాలో తెలియలేని స్థితిలో కూటమి సర్కారు ఉన్నందుకు శోచనీయం అని అంటూ ఇప్పుడు కొత్తగా కొన్ని కబుర్లు చెప్తున్నారు. సో అదంతా పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి అమరావతికి వ్యతిరేకంగా అన్ని మాటలు మాట్లాడడానికి, అన్ని నిర్ణయాలు తీసుకోవడానికి, అమరావతిని ఛిద్రం చేసేయడానికి, అమరావతిలో శ్మశాన నిశ్శబ్దం ఉంది అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంత్రులు ఎద్దేవా చేయడం కానీ, లేకపోతే అది అమరావతి కాదు కమరావతి, కమ్మరావతి అని, అమరావతి కాదు భ్రమరావతి అని రకరకాల నిక్నేమ్స్ పెట్టడం, ఎగతాళి చేయటం కానీ చేశారు అని అంటే అందుకు కారణం జగన్మోహన్ రెడ్డికి అమరావతి మీద ఉన్న ద్వేషం. అయితే వాళ్ళకి అంత అలుసు రావడానికి కారణం ఏంటి అని అంటే ఆంధ్రప్రదేశ్కి స్థిరమైన రాజధానిగా మనం అమరావతిని ఏర్పరచుకోలేకపోవటం. అందుకు కారణం విభజన చట్టం. ఇదిగోండి, విభజన చట్టం అనేది ఒకటి ఉంటుంది కదా, Andhra Pradesh sorry Andhra Pradesh reorganisation act twenty fourteen. ఈ యాక్ట్ ప్రకారం ఆంధ్రప్రదేశ్కి పదేళ్ల పాటు అంటే రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా హైదరాబాదే ఉమ్మడి రాజధాని. తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు రెండిటికి కూడా హైదరాబాదే ఉమ్మడి రాజధాని. సో అలాంటప్పుడు మనం ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా అమరావతి అని చెప్పేసి మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. ఎందుకంటే పదేళ్ల తర్వాత నిర్మాణం ప్రారంభించడం కన్నా మనకి అనుకూలంగా ఉన్న టైంలో మనం ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధానిని నిర్మించుకుంటే బాగుంటుంది, ముందుగానే మేల్కోవాలి అంటే దాన్ని ఏమంటారే ఇన్ the sense ముందు చూపు అని అంటారు కదా తెలుగులో, ముందు చూపు ఉండాలి, ముందు చూపు లేకపోతే కష్టం, ఆంధ్రప్రదేశ్ ప్రజలే ఇబ్బంది పడతారు అని చెప్పేసి అంటారు కదా పెద్దవాళ్ళు. సో అందుకని చంద్రబాబు నాయుడు ఏం చేశారంటే అమరావతిని ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ఎంచుకొని ఆయన పనులు కూడా చేపట్టారు. అయితే ఆంధ్రప్రదేశ్ని ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతినే కొనసాగిస్తే, అమరావతిగా కొనసాగిస్తే ఆ క్రెడిట్ అంతా కూడా చంద్రబాబు నాయుడుకి వెళుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి అది నచ్చలేదు. అందుకనే అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ఉండకూడదు అని ఆయన నిర్ణయించుకుని మూడు రాజధానులని కాసేపు, విశాఖే రాజధానిని కాసేపు, లేకపోతే అసలు సీఎం ఎక్కడుంటే అక్కడే రాజధాని, అదే రాజధాని అని కాసేపు, అసలు రాజధాని అనే పదం రాజ్యాంగంలో లేదని కొన్నాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడారు. ఇక జగన్మోహన్ రెడ్డి సొంత బాబాయ్ వైవి సుబ్బారెడ్డి అయితే మా ఇష్టం, మూడు రాజధానులు కాదు, అవసరమైతే ముప్పై మూడు రాజధానులు పెడతామని కూడా వెటకారంగా మాట్లాడారు. ఇక ఆంధ్రప్రదేశ్లో అమరావతి ప్రాంత రైతులు నిరసనలు వ్యక్తం చేస్తున్న టైంలో వాళ్ళ కడుపులో తన్నారు, ఆడవాళ్ళని కూడా చూడకుండా, బాలింతలు అని కూడా చూడకుండా వాళ్ళ కడుపులో తన్నారు పోలీసులు. సో ఇదంతా జరిగింది. అయితే మరి ఆంధ్రప్రదేశ్కి స్థిరమైన రాజధాని ఉండాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఎప్పుడూ కోరుకుంటా ఉంటారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఆ మ్యాండేట్ మ్యాండేట్ తోటి, అంటే చంద్రబాబు కూటమి సర్కారులోని జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కూడా అదే నినాదంతో ఎన్నికలకు వెళ్ళాయి కాబట్టి నూట అరవై నాలుగు సీట్లు వాళ్ళకి కట్టబెట్టారు ఆ కూటమికి. సో ఇప్పుడు వాళ్ళంతా కూడా అమరావతికి అనుకూలంగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నారు. దానిలో భాగంగానే ఇప్పుడు వీళ్ళు ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి, ఈ కూటమి ఎన్డీఏలో కూడా ఉన్నది కాబట్టి, సో కేంద్ర ప్రభుత్వం కూడా అమరావతికి సానుకూలంగా ఉంది. సానుకూలంగా ఉంది కాబట్టే ఇప్పుడు రాబోయే పార్లమెంట్ బడ్జెట్ సెషన్స్లో అమరావతికి సంబంధించిన బిల్లు, గెజిట్ బిల్లుని ఆమోదించబోతున్నారు. అదొక శుభవార్త. అంటే ఇప్పుడు దానివల్ల వచ్చే లాభాలు ఏంటి అంటే కనుక అమరావతిలో ఇక ఏదైనా కంపెనీ వచ్చి పెట్టుబడులు పెట్టాలంటే కూడా వెనక ముందు ఆలోచించదు. ఎందుకంటే ఒక గెజిట్ నోటిఫికేషన్ వచ్చింది. రేపొద్దున జగన్మోహన్ రెడ్డే ముఖ్యమంత్రి అవ్వచ్చు, అంటే ఈ ఐదేళ్ళు పదేళ్ళు కాకుండా నెక్స్ట్ ఇంకొక పదేళ్లకైనా జగన్మోహన్ రెడ్డికి అవకాశం కల్పించ కల్పించకుండా ఉండరు కదా. ఒక పదేళ్ల తర్వాత పదిహేనేళ్ల తర్వాత ఖచ్చితంగా ఇంకో పార్టీ వస్తుంది. అది జగన్మోహన్ రెడ్డి అవ్వచ్చు, లేకపోతే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ అవ్వచ్చు, లేకపోతే లోకేష్ అవ్వచ్చు, లేకపోతే భారతీయ జనతా పార్టీ నుంచి అవ్వచ్చు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలోకి రావచ్చు. ఏమో గుర్రం ఎగరవచ్చు, చెప్పలేం కదా. కాంగ్రెస్ పార్టీ ఇవాళ బ్రతికలేదు ఆంధ్రప్రదేశ్లో, కానీ భవిష్యత్తులో మళ్ళీ పుంజుకోవచ్చేమో, ఎవరు చెప్పగలరు? లేదా ఇంకెవరైనా కొత్త పార్టీ పెట్టొచ్చేమో. ఆ కొత్త పార్టీ పెట్టినప్పుడు వాళ్ళు అధికారంలోకి వచ్చినా కానీ రాజ్యాంగం ప్రకారం, ఇక్కడ రాజ్యాంగం ప్రకారం అలాగే పార్లమెంట్, ఇక్కడ పార్లమెంట్లో ప్రవేశపెట్టబోతున్న బిల్లు ప్రకారం చూస్తే గెజిట్ నోటిఫికేషన్ కనుక అమరావతికి వచ్చేసింది అంటే నాయకులు మారినా, పరిపాలన మారినా, రాజ్యాలు మారినా, ఏమైనా సరే, ఇక్కడ పార్టీలు మారినా, అధికారాలు మారినా రాజ్యాంగం ప్రకారం అమరావతి మాత్రం రాజధానిగానే ఉంటుంది, రాజధాని మారదు అని చెప్పేసి ఇక్కడ మనకి తేట తెలమవుతుంది. అంటే రాజధాని మారలేదు అని అంటే ఖచ్చితంగా ఇన్వెస్టర్లు ఇటువైపు చూడటానికే మొగ్గు చూపుతారు. ఇక్కడ చూడండి, చెన్నై, తమిళనాడు క్యాపిటల్ చెన్నై, ఇక అది మార్చే పని లేదు కాబట్టి ఇన్వెస్టర్లు వస్తారు, అక్కడ ఇన్వెస్ట్మెంట్లు పెడతారు. బెంగళూరు కర్ణాటక క్యాపిటల్, అక్కడ కూడా మారే అవకాశం ఉండదు. ఇక్కడ కూడా మారదు మారదు అని చెప్పాలి అని అంటే ఒక అమెండ్మెంట్ తీసుకురావాల్సి వచ్చింది, సారీ ఒక బిల్లు ప్రవేశపెట్టాల్సి వచ్చింది, దానికి గెజిట్ నోటిఫికేషన్ తీసుకురావాల్సి వచ్చింది. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకులు ఉన్నారు కాబట్టి, మళ్ళీ ఈయన ఈయన లాంటి వాళ్ళు ఈయన అధికారంలోకి వస్తే మళ్ళీ పరిస్థితులు తారుమారు అవ్వకూడదు కదా. సో ఇప్పుడు ఒక గెజిట్ నోటిఫికేషన్ కనుక పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఆ బిల్లు పాస్ అయింది అనుకోండి, ఇక ఎవరొచ్చినా కానీ దాన్ని మార్చలేరు, ఇక అది మార్చడం వాళ్ళ తరం కాదు. సో అందుకని చంద్రబాబు నాయుడు ఈ ఆలోచనకి పూనుకున్నారు. మొత్తం మీద ఈ బిల్లు కూడా పాస్ అవబోతుంది. సో ఇది పాస్ అయిందంటే గనక ఇక్కడ పనులు కూడా ఊపందుకుంటాయి. సో ఇక్కడ మనం చూడొచ్చు, హైదరాబాద్లో కావచ్చు, లేకపోతే బెంగళూరులో కావచ్చు, చెన్నైలో కావచ్చు, ఉదయం నుంచి సాయంత్రం వరకు, సాయంత్రం వరకు కూడా కాదు, ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు వర్షం పడిందంటే చాలా ప్రాంతాలు నీట మునుగుతాయి. కానీ అమరావతిలో ఆ పరిస్థితి రాకుండా ఉండాలి అని చెప్పేసి ఇప్పటి నుంచే ముందస్తుగా లోతైన ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ని వీళ్ళు ఇప్పటి నుంచే బిల్డ్ చేస్తున్నారు. సో ఒక ఒక నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ వరకు ఎటువంటి ఇబ్బంది రాకూడదు అమరావతిలో, నీట మునిగిపోయింది అని చెప్పేసి ఇప్పటికే ప్రచారం చేస్తున్నారు. అమరావతి నీట మునిగింది అని చెప్పేసి ఎక్కడెక్కడో ప్రాంతాల్లో నీట మునిగిపోయిన ఫొటోస్ని అంతా కూడా తీసుకొచ్చి అమరావతి నీట మునిగిపోయిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటి నుంచే ఊదరగొడుతుంది. సో అసలు అలాంటి అవకాశం ఇవ్వకూడదు అని చెప్పేసి ఎంత వర్షం పడినా కానీ అండర్ డ్రైనేజ్ గుండా ఆ వాటర్ అంతా బయటికి వెళ్ళిపోవాలి, పంప్ అయిపోవాలి అని చెప్పి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ని ఇక్కడ డెవలప్ చేస్తున్నారు. అలాగే మీకు చూసుకుంటే కనుక ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే అమరావతికి ఈ గెజిట్ నోటిఫికేషన్ రావటం వల్ల దీనికి సంబంధించి పెట్టుబడులు కూడా వేరే ప్రాంతం వైపు అంటే వెళ్ళే అవకాశం ఉండదు. ఇవాళ ఈ నాయకుడు ఉన్నాడు, రేపు ఇంకొక నాయకుడు వస్తే మన అంటే అమరావతి మార్చేస్తారేమో, రాజధాని మారిపోతే మనకి ఇక్కడ ఏముంటుంది, ఏమీ ఉండదు కదా అని వాళ్ళు వెళ్ళిపోయే అవకాశం కూడా ఉండదు. సో ఇలాంటివన్నీ కూడా అమరావతికి కలిసి వచ్చే అంశాలుగా మారబోతున్నాయి. సో ఇప్పుడు ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్కి నిజమైన పండుగ లాంటి వాతావరణం అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. నేను అందుకే బాబుగారు మీరు తోపు సార్ అని చెప్పేసి ఇక్కడ తమ్నైల్లో కూడా యాడ్ చేశాను. నిజంగా చంద్రబాబు లాంటి నాయకుడు కనుక లేకపోయి ఉంటే అమరావతి ఏనాడో రూపురేఖలు లేకుండా పాడైపోయి ఉండేది, ఛిద్రమైపోయి ఉండేది, నామరూపాలు లేకుండా పోయి ఉండేది. సో కాబట్టి కేవలం చంద్రబాబు చలువ వల్లనే ఇవాళ అమరావతి ఈ స్థాయిలో డెవలప్ అవుతుంది. అంటే మనకు చూసుకున్నట్లయితే ఇక్కడే హైకోర్టు ఉంది, ఇక్కడే శాసనసభ ఉంది, ఇక్కడే సెక్రటేరియట్ ఉంది. అసలు ఈ సెక్రటేరియట్కి జగన్మోహన్ రెడ్డి ఎన్నిసార్లు వచ్చారో తెలియదు. పరిపాలన మొత్తం ఇక్కడి నుంచే జరగబోతుంది భవిష్యత్తులో కూడా. సో ఇక అమరావతి అనేది మారే ప్రసక్తి లేదు. ఆంధ్రప్రదేశ్కి ఏకైక రాజధాని అమరావతే అని ఘంటాపథంగా చెప్పొచ్చు. సో దీని మీద మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.